పథకాల పేరుతో ప్రజలను మభ్యపెడుతున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలన్నారు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి. తమ ఓటు ద్వారా బుద్ధి చెప్పేందుకు ప్రజలందరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఫరూక్ నగర్ మండల పరిధిలోని రాసుమల్లగూడ గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థి రంగయ్యను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
భాగంగా చివరి రోజున రాసమల్లగూడెం రావడం జరిగింది. ఇక్కడ రంగన్న గారిని మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఉంగరం గుర్తు పైన వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అని చెప్పి మా సర్పంచ్ అభ్యర్థి తరఫున మేము వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అందరూ చూసిర్రు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లుండే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుండే. అంటే కనీసం ఒక్క పని కూడా చేయలేరు. కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే మేము ఆ రోడ్డు బంద్ చేస్తాము, ఈ రోడ్డు బంద్ చేస్తాము, మేము రాకుండా అది చేస్తాము, ఇది చేస్తాము, బెదిరింపులకు బాధపడుతున్నారు తప్పించి వాళ్ళు ఇంకేం చేయలేకపోతారు. అంటే వాళ్ళు అసహనానికి గురవుతారు, ఓటమి ఇప్పుడే అంగీకరిస్తారు. ఎందుకంటే మీరు చూడండి, ఏవైతే రోడ్లు ఉన్నాయో పాత గవర్నమెంట్లో మేము శాంక్షన్ చేపించినాయి తప్పించి కొత్తగా అయితే చేసింది ఏం లేదు. ఇప్పటి కూడా చెప్తున్నా, ఇందిరమ్మ ఇండ్ల బాధ్యత మాది, కట్టియవలసిన బాధ్యత మాది. మేము ఖచ్చితంగా అర్హమైన పేదలందరికీ ఖచ్చితంగా ఇండ్లు కట్టిస్తాం, బిల్లులు తెచ్చేవలసిన బాధ్యత మాది. బెదిరిస్తురంట ఊర్లలో, అంటే ఇందిరమ్మ ఇల్లు రాదు, దాని బిల్లు రాదు, అది రాదు అంటాను. ఎవ్వరు అయ్య జాగిర్ కాదు, అమ్మ జాగిర్ కాదు, ఇది గవర్నమెంట్ సొత్తు, మన సొత్తు, మనకు కూడా హక్కు ఉంది. మీకు కావాల్సిన ఇండ్లని శాంక్షన్ చేపించాల్సిన బాధ్యత నాది, ఖచ్చితంగా చేపిస్తా. అలాగే గుడి దగ్గర సీసీ రోడ్ గురించి అడిగిరు, దాని కూడా ఏడు వందల మీటర్లు ఏదైతే చేపించమని అడిగిరో దాని బాధ్యత కూడా నాదే. ఖచ్చితంగా ఉంగరం గుర్తు పైన ఓటేసి రంగన్న గారిని భారీ మెజార్టీతోటి హ్యాట్రిక్గా రాసమల్లగూడెం ప్రజలు కేసీఆర్ గారు గిఫ్ట్ ఇవ్వబోతున్నారు.